భగవద్గీతా పారాయణం గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయము, అర్జున విషాదయోగము. అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రకరణాః సర్వే యుద్ధ విశారదాః. నానాశస్త్రప్రహరణాః అనేక విధాలైన ఆయుధాలు గలవారు, యుద్ధ విశారదాః యుద్ధాలలో ఆరితేరినవారు, శూరాః వీరులైన, బహవః అన్యేచ సర్వే చాలామంది ఇతరులు కూడా, అందరూ మదర్థే నా కోసం త్యక్త జీవితాః ప్రాణాలను వదిలేసి ఉన్నారు. చెప్పినవారు మాత్రమే కాకుండా మిగిలిన మహావీరులు అనేక మంది నా కోసం ప్రాణాలను కూడా వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక దుర్యోధనుడు తన మనస్సులో ఉన్న అసలు కల్లోలాన్ని బయటపెడుతున్నాడు. నా కోసం ప్రాణాలను వదలడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అనడం కోసం దుర్యోధనుడు ఇక్కడ మదర్థే త్యక్త జీవితాః నా కోసం ప్రాణాలు వదిలేశారు అనడం అతడి నోటి వెంట వెలువడిన ఒక అపశబ్దం అని మనం గ్రహించవచ్చు. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం.
తత్ భీష్మాభిరక్షితం, అట్టి అంతటి వీరులతో కూడినట్టి భీష్ముడి చేత రక్షింపబడినట్టి అస్మాకం బలం తు అపర్యాప్తం, మన యొక్క సైన్యము అయితే సరిపోయింది కాదు, అంటే సమర్థమైనది కాదు. కాని భీమాభిరక్షితం, భీముడి చేత రక్షింపబడిన ఏతేషాం ఇదం బలం, ఈ పాండవుల యొక్క ఈ సైన్యము పర్యాప్తం, సమర్థమైనది, సరిపోయేదిగా ఉంది. మన సైన్యంలో ఇంతమంది మహావీరులు ఉన్నారు. దానికి భీష్మ పితామహుడు స్వయంగా సేనాధిపతిగా రక్షకుడిగా ఉన్నాడు. అయినా సరే నాకెందుకో మన సైన్యం సరిపోయినంత సమర్థవంతంగా ఉన్నట్లు కనిపించడం లేదు. పాండవుల సైన్యం మాత్రం భీముడి రక్షణలో ఉంది కనుక అది ఎంతో సమర్థవంతంగా కనిపిస్తోంది. దుర్యోధనుడికి మొదటి నుంచి కూడా భీమార్జునులు అంటే అపారమైన భయం ఉంది. అందుకనే నాలుగవ శ్లోకంలో ఎదుటి పక్షపు వీరులను గురించి ప్రస్తావిస్తూ మున్ముందుగానే భీమార్జున సమాయుధి, వీరందరూ యుద్ధంలో భీమార్జునులతో సమానులు అని చెప్పాడు. నిజానికి ఆ సమయంలో పాండవ సైన్యానికి సేనాధిపతిగా రక్షకుడుగా ఉన్నది భీముడు కాదు, ధృష్టద్యుమ్నుడు వారి సేనాపతి. అందుకే రాబోయే శ్లోకంలో మీరంతా భీష్ముడికి కాపుదలగా ఉండండి అని చెప్పబోతున్నాడు.
భగవద్గీత పారాయణం మీరింతవరకు విన్నారు. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు సెల్ నంబర్ తొమ్మిది మూడు తొమ్మిది ఏడు ఎనిమిది ఏడు నాలుగు ఏడు ఏడు ఏడు. మరొక సెల్ నంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి ఏడు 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 ఒకటి నాలుగు. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.